హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను మీ సుప్రియ విజయ్. చాలా రోజుల తర్వాత కుకింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఏం కూర వండాలో అస్సలు తోచలేదు, అందుకని టొమాటో పచ్చడి చేస్తున్నాను. టొమాటోలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కాస్త జీలకర్ర, కొత్తిమీర, ఓ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసేసి సిమ్లో పెట్టేసి మగ్గించుకోవాలండి. చూసారు కదా, చాలా వరకు వేగిపోయాయి. వీటిని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకొని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి ఎల్లుల్లిపాయలు, మనం ముందుగా వేయించి పెట్టుకున్న టొమాటో ముక్కలను వేసేసి కొంచెం రాళ్ళ ఉప్పును వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ మాత్రం కంప్లీట్ అయిపోయింది. మనం చట్నీ చేసామంటే ఖచ్చితంగా ఆమ్లెట్లు కావాలి, నెయ్యి కూడా కావాలి. అందుకని నెయ్యి అయితే నేను కరగపెట్టేస్తాను. ఇదిగోండి, కొనుక్కొచ్చిన నెయ్యి అండి, చూడండి ఎలా ఉందో. అలానే పచ్చడి, మార్నింగ్ నేను బాయిల్ చేసిన ఎగ్స్ ఉంటే ఇంక వీటిల్లోకి వేడి వేడి అన్నం, పచ్చడి, బాయిల్డ్ ఎగ్, నెయ్యి. ఇంత సింపుల్గా ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపేర్ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching అండి.